హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and blogs. Friends, ఈరోజు అయితే నిమ్మకాయ పచ్చడి అయితే చేస్తున్నా చూడండి. నిమ్మకాయ పచ్చడి చేయాలనుకుంటే ఇంకో ఇట్లాంటి పండు నిమ్మకాయలు అయితే తీసుకోవాలి. ఇగో ఉడకబెట్టి చేస్తున్నా ఫ్రెండ్స్. అప్పుడైతే మా అమ్మ అయితే చాలా బాగా చేసేది. ఇగో నీళ్ళు అయితే పెట్టిన, నీళ్ళు మామూలుగా వేడెక్కినాక చూడండి నిమ్మకాయలు అయితే పొట్టు తీసిన, పొట్టుతో వేస్తే మాత్రం చేదు వస్తుంది. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. చాలా ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. పసుపు అయితే వేస్తున్నా. ఇంకా బాగా అయితే ఉడకాలి. నిమ్మకాయలు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా అయితే ఉడకాలి. నిమ్మకాయ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి ఉడుకు పొంగుతుంది. ఇంకా మెత్తగా అయితే కాలేదు, కొద్దిగా అయితే ఉడకాలి ఇంకా. నిమ్మకాయలు అయితే ఉడికినాయి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచిగా అయితే ఉడికినాయి. ఇక పచ్చడి అయితే చేద్దాం, రోటి పచ్చడి. ఒక్కొక్కటి వేసి దంచాలి, లేకపోతే దంచనీకైతే రాదు ఫ్రెండ్స్. మెత్తగా అయితే ఉడికినాయి చూడండి. ఇంకోటి మమ్మీ, నాకైతే నిమ్మకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. మెత్తగా ఉడికినాయి కాబట్టి ఎమ్మటే దనినాయి.
మమ్మీ ఇంకా మళ్ళీ ఏం చేస్తావా?
ఉప్పు వేయాలి, కారం వేయాలి, అన్నీ వేయాలి బట్టి ఇట్లా అన్నీ. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఉప్పు అయితే వేస్తున్నాం.
కారం అయితే వేస్తున్నా. నిమ్మకాయ పచ్చళ్ళ కారం కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. ఉల్లిగడ్డ అయితే వేసి దంచుతున్నా. ఉల్లిగడ్డ అయితే మెత్తగా దంచొద్దు ఫ్రెండ్స్, ఇట్లనే ఉండాలి, పచ్చ పచ్చగా అయితే ఉండాలి. ఇక మెత్తగా దంచితే బాగుండదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి, అసలు ఎప్పుడు మర్చిపోలేరు. మా అమ్మ అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా చేసేది, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చేస్తుంటుంది ఇంటికి వెళ్తే. నాకైతే పచ్చడి చూస్తుంటేనే నోరైతే ఊరుతుంది అసలుకి, ఎప్పుడు తినేయాలని. రోటి పచ్చళ్ళు అంటే నాకైతే చాలా ఇష్టం. కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, అందుకని ఉప్పు అయితే వేస్తున్నా. కానీ ఉప్పు కారం ఎక్కువ పడుతుంది. అయితే నూరడం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకోవాలి. ఇక తాలింపు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్, చూడండి. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది.
వదిన లేకపోతే
నూనె అయితే వేడెక్కింది. జీలకర్ర అయితే వేసిన, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది, పొద్దుగాలనే తీసుకొచ్చిన. వేసిన ఫ్రెండ్స్ చూడండి.
మాట్లాడు.
పసుపు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. అయిందిగా ఫ్రెండ్స్, చూడండి. పచ్చడి అయితే వేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే కంప్లీట్ అయింది.
కొద్దిసేపు అయితే కలుపుకోవాలి అలాగనే.
వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్టే వేరిగా. ఫ్రెండ్స్, ఇంతసేపు ఓపికతోని నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఎట్లా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అసలు నిల్వ పచ్చడి లాగానే ఉంటుంది సేమ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.